హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ వాసక్క లండన్ నుంచి. సో ఈరోజు బ్లాగ్ ఏంటంటే యాక్చువల్లీ లాస్ట్ వీడియోలోనే చెప్పాను కదండి, నాకు ఇక్కడ ప్రాపర్ డ్రెస్ లేదు అనమాట ఈ క్లైమేట్కి తగ్గట్టుగా. సో ఈరోజు షాపింగ్ వెళ్ళి కావాల్సినవి కొనుక్కుందాం అనుకుంటున్నాను. సో నా నాకైతే ఎగ్జాక్ట్గా ఏం కొనుక్కోవాలి, ఏం కావాలి అనేది కూడా క్లారిటీ లేదనమాట. సో ఫైనల్గా వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఓకే ఇది బాగుంది, ఇది ఓకే అనుకుంటా అని చెప్పేసి మనం చూసి నేర్చుకోవడమే అనమాట. సో నేను చెప్పినట్టు ఈ కొత్త ప్లేస్కి వచ్చి కొత్త కొత్త విషయాలు ఇప్పుడిప్పుడే మళ్ళీ నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈరోజు షార్ట్ బ్లాగ్ ఏంటి అని అంటే అర్థమైపోయింది కదండి, షాపింగ్ బ్లాగ్ అనమాట. ఫస్ట్ టైం షాపింగ్ చేస్తున్నాను యూకే వచ్చిన తర్వాత. సో ఏం కొనబోతున్నాను ఏంటో చూద్దాము. అండ్ ఈరోజు అయితే మార్నింగ్ కొంచెం స్నో అయితే పడిందండి, చాలా కొంచెం అనమాట. స్నో ఇక్కడ స్నో పడుతుంది అని ఆల్రెడీ మనకి తెలుసు కదా. సో ఎప్పుడెప్పుడు పడుతుందా అని చెప్పేసి నేను చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పటివరకు స్నోని ఆ రీల్స్లోని సినిమాల్లోని చూడడమే తప్ప రియల్గా నేను ఎప్పుడు చూడలేదన్నమాట. సో రెండు మూడు సార్లు మనాలి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నా కానీ అది వర్కౌట్ అవ్వలేదు. సో ఎనీహో అనుకోకుండా లైఫ్ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పడేసింది కాబట్టి మేబీ ఈ సీజన్లో అయినా స్నో చూస్తాను అనుకుంటున్నాను.
వస్తుంది. So first snow.
And ఇక్కడ చూస్తున్నారు కదండి, కార్ మీద అది కొంచెం కొంచెం పడింది అనమాట. ఇది కంప్లీట్గా స్నో అని చెప్పలేము, మేము పైనుంచి కిందకు వచ్చేసరికి అయిపోయింది. సో ఓకే, సో ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి నాకైతే స్నోలో. బాగా అనిపించింది. అంటే నేను వెయిట్ చేస్తున్నాను వాడు ఇంకా ఓ కురిసేద్ది అని చెప్పి, బట్ అలాంటిది ఏం జరగలేదు. అది జస్ట్ ఫాగ్ లాగా పడింది అనమాట. అది కూడా కార్ మీద పడేది కాబట్టి కనిపిస్తుంది, నేల మీద అయితే అసలు కనిపించట్లేదు. అలాగే చూస్తున్నారు కదండి, నేను నా డ్రెస్ చూసారు కదా, నార్మల్ జాకెట్ నేను ఏదైతే ఇండియా నుంచి వేసుకొచ్చానో అదే వేసుకుని ఉంటున్నాను అనమాట. అండ్ ప్రాపర్ షూస్ కానీ బూట్స్ కానీ లేవు. ఇంక ఇప్పుడైతే మేము షాపింగ్ బయలుదేరామండి. ఫస్ట్ టైం అనమాట. డబుల్ డక్కర్ బస్ ఉంటుంది కదండి, దాంట్లో టాప్కి వెళ్ళి కూర్చున్నాం అనమాట. ఫ్రంట్ గ్లాస్ ముందు కూర్చున్నాము వ్యూ కోసం అని చెప్పేసి. సో కానీ బ్యాడ్ లక్ ఏంటంటే నాకు కొంచెం వర్టిగో ప్రాబ్లం ఉందండి. కొంచెం జర్క్స్ అవి వచ్చినప్పుడు చాలా తల తిరిగి వికారం వస్తూ ఉంటుంది అనమాట, ఆ ఫీలింగ్ ఉంటుంది కాబట్టి ఎంజాయ్ చేయలేకపోయాను సరిగ్గా. ఎనీ వ్యూ అయితే బాగుంది కదా, మీ అందరికీ కూడా చూపించేస్తున్నాను. సో రోడ్డు మీద పైనుంచి చూస్తూ ఉంటే చిన్న చిన్న కార్లు, చిన్న చిన్న మనుషులు అట్లా కనిపిస్తూ ఉన్నారు. ఇల్లు అవన్నీ చూసారు కదండి. కాలనీస్ అయితే మాత్రం చాలా బాగుంటాయి అనమాట, చాలా ఆర్గనైజ్డ్గా ఉంటాయి ఇక్కడ ఇల్లు అయితే మాత్రం. రెండు వైపులా చూపిస్తున్నాను. అండ్ ఇంకెక్కడికి వెళ్ళినా ఎంత దూరం వెళ్ళినా ఇలాగే ఉంటాయండి ఇల్లు అయితే మాత్రం. సో మరీ సెంట్రల్ లండన్లోనే మనకి అపార్ట్మెంట్స్, బిల్డింగ్స్ కొంచెం హై రైజ్డ్ అన్ని లేటెస్ట్ అన్నీ కనిపిస్తుంటాయి. కానీ సో రిమైనింగ్ లండన్లో ఏ మూలకి వెళ్ళినా మనకు అన్నీ కూడా ఇలాగే కనిపిస్తూ ఉంటాయి అనమాట ఇవన్నీ కాలనీస్. అండ్ ఒకటే స్ట్రక్చర్ ఉంటుంది అనమాట, ఏ ఇంట్లోకి వెళ్ళినా ఒకటే, ఆల్మోస్ట్ ఒకటే ఉంటుంది. అంటే డిజైన్స్ ఒక మ్యాక్సిమం అన్నీ కలిపి రెండు మూడు డిజైన్స్ తప్ప ఇంకెక్కువ ఏమి ఉండవు అనమాట. మేము ఉండే ఏరియాలో ట్రీటీ సెంటర్ అని ఒక షాపింగ్ ఏరియా ఉందన్నమాట, అక్కడికి వెళ్ళాము. కొత్తగా కదండి, జనాలందరినీ చూసుకుంటూ <laughs> ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏంటి, ఏం కొంటున్నారు, ఏం తింటున్నారు, సో అబ్జర్వ్ చేసుకోవడమే పని అనమాట.
పాటలు అవి పాడుతూ ఉన్నారు. ఇంకా ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఎక్కడైనా సరే ఇలాంటి వాళ్ళు ఎక్కువగా ఇండియన్ సాంగ్స్ కూడా ప్లే చేస్తూ ఉంటారు అనమాట. అది బాగా అనిపిస్తూ ఉంటుంది నిజానికి. సో మనల్ని మన అటెన్షన్ కోసం, అట్రాక్షన్ కోసము మన ఇండియన్ సాంగ్సే వాడుతూ ఉంటారు. సో ఎనీహో, మనకి బయట ఉన్నాం కాబట్టి మనకి మనది వినడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ నాకు తెలిసి మన వెస్ట్ సైడ్స్ అని కానీ, మ్యాక్స్ అని కానీ అలాగ కొన్ని ఉంటాయి కదండి ఆ బ్రాండ్స్. అలాగే ఇక్కడ ప్రైమార్క్ అనమాట. ఇది ఏంటంటే క్వాలిటీ వైజ్ అన్నీ బాగుంటాయి. సో ప్రైమార్క్ నాకు నాకు అనిపించినంత వరకు చెప్తున్నాను అనమాట. ఇది కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళకి అఫోర్డబుల్గా ఉంటుందన్నమాట. అంటే కంప్లీట్గా బ్రాండ్స్ జోలికి వెళ్ళకుండా మనకి కంఫర్ట్గా మనకు కావాల్సిన వస్తువులు కొనుక్కోవడానికి విత్ ఇన్ బడ్జెట్లో. సో ఈ ప్రైమార్క్ అనేది మంచిగా అనిపిస్తుంది. సో ఇవన్నీ కూడా వీళ్ళ బ్రాండ్ నేమ్ తోటే ఉన్నాయన్నమాట ఇక్కడ అన్నీ. బట్ వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేస్తారా లేదా అనేది తెలియదు కానీ, సో ఇక్కడ మాకు కనిపిస్తున్నవన్నీ కూడా వీళ్ళ బ్రాండ్స్లోనే ఉన్నాయి. అండ్ జాకెట్స్ అవి చూసామన్నమాట. సో ఇవాళ వచ్చిన షాపింగ్ ఏంటంటే పర్టికులర్గా నా షాపింగే కాబట్టి సో ఇక్కడ జాకెట్స్ అవి చాలా రకాలు ఉన్నాయన్నమాట. నాకు ఫస్ట్ థింగ్ ఏంటంటే కన్ఫ్యూజన్, ఏం కొనుక్కోవాలి అంటే ఏది కరెక్ట్ ప్రాపర్, సో ఏది ప్రాపర్ డ్రెస్ అనేది నాకు తెలియదు. బట్ వాళ్ళని వీళ్ళని చూస్తూ ఉంటే, అబ్జర్వ్ చేస్తూ ఉంటే కొన్ని విషయాలు తెలుస్తాయి కదండి అలాగా. సో ఈ జాకెట్స్, ఈ జంపర్స్ ఏవైతే ఉన్నాయో ఇవి బాగా ప్రొటెక్ట్ చేస్తాయి అన్న విషయం అయితే అర్థమైంది. నాకు తెలియదు అంతకుముందు స్వెటర్స్లో కానీ లేకపోతే జాకెట్స్ కానీ వేసుకుంటే సరిపోతుంది అనుకునేదాన్ని. బట్ ఇట్లాంటి జంపర్స్ అయితే మాత్రం ప్రొటెక్ట్ చేస్తాయి అన్నమాట చలికి. సో ఓకే అని చెప్పేసి ఇంకా ఇది ఒకటైతే ఒక జంపర్ అయితే తీసుకున్నానండి. సో బ్లాక్ కలర్ జాకెట్ అయితే తీసుకున్నానండి, అది థర్టీ పౌండ్స్ అయింది. అండ్ ఇంకా మంకీ క్యాప్స్, మఫ్లర్స్, షాల్స్, సాక్స్లు ఇంకా చాలా ఉన్నాయి అనమాట ఇక్కడ. ఇవన్నీ చూస్తుంటే ఓకే మనం ఇవన్నీ కూడా కొనుక్కోవాలి అనే విషయం అర్థమైంది. సో ఇప్పటి వరకు మన దగ్గర ఉన్న బట్టలన్నీ కూడా వేస్ట్ అనమాట. వేస్ట్ అంటే ఇన్ the sense మనకి ఇప్పుడు ఉపయోగపడవు అవి. సో ఊరికనే సరదాగా ఇంట్లో వేసుకుని ఫోటోలు తీసుకోవడానికి, వీడియోలు తీసుకోవడానికే పనిచేస్తాయి తప్ప బయటకు వెళ్ళడానికి మాత్రం ఎట్టి బస్సులో పని చేయవన్నమాట. మెన్స్ సెక్షన్ ఉంది. సో వెంకట ఏమన్నా చూస్తారేమో అని చెప్పేసి అటు వెళ్ళామన్నమాట. కొంచెం సేపు అక్కడ ఇక్కడ తిరిగేసాము, అయిపోయింది. ఇంకా నెక్స్ట్ కొనాల్సింది షూస్ అనమాట. షూస్ లేకుండానే నేను లండన్కి వచ్చేసాను కదండి. ఇప్పుడు వింటర్ కదా, వింటర్కి మనకి షూ కంటే కూడా బూట్స్ బాగా పనిచేస్తాయి అనమాట. అందరూ అవే వేసుకొని తిరుగుతున్నారు. సో ఓకే మనం కూడా బూట్స్ కొనుక్కోవాలి అని చెప్పి చూస్తున్నాను అనమాట. నా లైఫ్లో ఫస్ట్ టైం అండి నేను బూట్స్ అంటే ఇలాంటి అవుట్ఫిట్ వేసుకుంటానని నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇంకా తప్పదు కదా, ఇప్పుడైతే బూట్స్ అయితే చూసానండి. అండ్ ఇంకొకటి ఏంటంటే నా నెయిల్ ప్రాబ్లం ఉంది కదా, నెయిల్కి టచ్ అవ్వకుండా ఉండాలి. అంటే ఫ్రంట్ పార్ట్లో షూస్ కానీ బూట్లు కానీ నెయిల్కి టచ్ అవ్వకూడదు, అది మెయిన్ క్రైటీరియా అనమాట. చాలా చూసాము, ఏం సెట్ కాలేదు. ఇక్కడ కూడా నేను కొంచెం ట్రై చేశాను అనమాట, కొన్ని షూస్ అవి బూట్స్ వేసుకొని ట్రై చేశాను. ఇక్కడ ప్రైస్ అయితే మాత్రం చాలా తక్కువే అనిపించిందండి ప్రైస్, కానీ నేను క్లియర్గా చెప్పలేను. ఇక్కడ చూసిన రేట్ ప్రకారం అయితే నాకు అలా అనిపించింది అనమాట, అంతే. ఫైనల్గా నేనైతే బూట్స్ అయితే తీసుకున్నానండి, ఇవే అనమాట. సో అక్కడ అక్కడ సరిగ్గా చూపించలేదు, అందుకని చెప్పేసి క్లియర్గా ఇక్కడ చూపేస్తున్నాను. ఈ బూట్స్ అయితే తీసుకున్నాను అనమాట. అయితే నాకు ప్రైమార్క్లో సెట్ కాలేదు. సో బయటకు వెళ్ళిన తర్వాత వేరే షాప్లో కూడా చెక్ చేశాను అనమాట. సో అక్కడ చూస్తే అక్కడ అన్నీ చూస్తే ఆల్మోస్ట్ ఒక ఇరవై ముప్పై షూస్ నేను ట్రై చేస్తే ఒకే ఒక్కటి సెట్ అయిందండి, ఒకటే సెట్ అయింది, ఇంకా వేరే ఆప్షన్ కూడా లేదనమాట. సో కానీ బాగానే ఉందిలేండి, పర్లేదు, బాగానే కంఫర్ట్గా అనిపించింది నాకు, చాలా బాగా కంఫర్ట్ అనిపించింది. సో ఇంకా అదైతే తీసుకున్నాను అనమాట. సో ఇది ఏంటంటే డిస్కౌంట్లోనే పెట్టాడు, డిస్కౌంట్ అని పెట్టాడు, రియల్గా వాటి ప్రైస్ ఎంతో నాకు తెలియదు. సో ఆల్మోస్ట్ ఇది ఫిఫ్టీ త్రీ పౌండ్స్ పడింది అనమాట. అండ్ జాకెట్ వచ్చేసి ట్వంటీ పౌండ్స్ వరకు పడిందండి. So almost seventy three pounds only <laughs> jacket, shoes. ఇంకా ఆల్రెడీ వెంకట్ అయితే క్యాప్ కొన్నారు కదా, క్యాప్ అండ్ గ్లౌజెస్ కూడా కొన్నారనమాట. సో ఈ సీజన్కి వాటితో వాటితో కానిచ్చేద్దాం అనుకుంటున్నాను. సో కొన్ని రోజులు పోతే మనకు కూడా ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా, అప్పుడు ఇంకొంచెం మంచిగా బెటర్గా చాయిస్ చేసుకోవచ్చు. సో ఇదిగోండి ఫైనల్గా తయారైపోయాను, ఇప్పుడు all set to go out అనమాట. సో లండన్లో విచ్చలవిడిగా తిరగడానికి అయితే డ్రెస్ అయితే మొత్తానికి ఫైనలైజ్ చేసుకున్నాను అనమాట ఇంతవరకే.
For me, darling, just dive right in and follow my lead. Darling, just kiss me.
So ఇదైతే బాగుంది. మరి మనం దీన్ని ఏమనాలో తెలీదు. వాళ్ళకి వచ్చిన టాలెంట్, వాళ్ళకున్న టాలెంట్ని ఇలాగా రోడ్డు మీద అట్లా డిస్ప్లే చేస్తూ ఉంటారు. సో కొంతమంది అయితే వెయిట్ చేసి నుంచొని ఎంజాయ్ చేస్తూ ఉంటారు, కొంతమంది వింటూ వింటూ అలా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఓకే, టైం ఎంత అయింది అనుకుంటున్నారు? ఫోర్ థర్టీ అయిందండి. సో ఫోర్ థర్టీకి ఇలాంటి పరిస్థితి అనమాట, ఇట్లుంది అనమాట. సో ఇంకా ఆల్మోస్ట్ నైట్ అయిపోయినట్టే, ఇంకా ఇంక ఇక్కడి నుంచి ఇంకా చల్లబడిపోతుంది మనకి, ఇంకా నైట్ అయిపోయిన ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది, ఇంకా చలి ఎక్కువ అయిపోతూ ఉంటుంది అనమాట. అండ్ ఇంకొకటి నేను చేయాల్సిన షాపింగ్ ఏంటంటే హ్యాండ్ బ్యాగ్ అండి. ఆల్రెడీ నా హ్యాండ్ బ్యాగ్ గురించి పెద్ద స్టోరీ చెప్పినా కదా, నేను బయలుదేరినప్పుడు ఏం జరిగింది అని చెప్పేసి. సో నేను చాలా ముచ్చటపడి ఓన్లీ ట్రావెలింగ్ కోసమే కొనుక్కున్నానండి ఆ బ్యాగ్ అయితే. అంటే అది బ్రాండెడ్ బ్యాగ్ అని కాదు, కానీ నాకు నచ్చింది అనమాట. నేను దాన్ని యాక్చువల్లీ శిల్పారామంలో కొన్నా, నేను అది కూడా చెప్పాను మీకు. శిల్పారామం నుంచి తెచ్చుకున్నానండి, చాలా బాగుంది క్యూట్గా, కానీ వాడలేకపోయాను. సో ఎయిర్పోర్ట్లో వాళ్ళు లాగేసుకున్నారు, సారీ పడేయమన్నారు. సో దానివల్ల వదిలేసి రావాల్సి వచ్చింది. కాబట్టి ఇంకొక హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకుందామని ఇక్కడ టీకే మ్యాక్స్ అని ఒక స్టోర్ ఉంటుందన్నమాట. దాంట్లో బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి, అంటే బ్రాండెడే, ఎగ్జాక్ట్గా బ్రాండెడే, బట్ సింగిల్ పీసెస్ ఉంటాయి కదండి, ఒకటి అట్లా ఉన్నవన్నీ కూడా ఈ టీకే మ్యాక్స్ అనే మాల్లో పెడతారనమాట. సో మనం కొంచెం ఓపిక్గా అన్నీ తిరిగి చూసి ఎతుక్కుంటే మంచిగా మంచి ప్రైస్కి బ్రాండెడ్ ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట. సో అయితే ఈ షాప్లో ఎన్ని ఉన్నాయో తెలుసండి, అసలు ఎన్ని రకాల బ్యాగ్స్ ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయండి. మోడల్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్ అయితే ఇంక కొనుక్కోవాల్సి ఉంది, బట్ యాజ్ ఆఫ్ now అది తీసుకోవట్లేదు. చూద్దామండి ఇంకా నెక్స్ట్ టైము. అన్నీ ఒకటేసారి అయితే మనకు బ్రెయిన్ కూడా ఎక్కువ స్ట్రెయిన్ అయిపోతూ ఉంటుంది అనమాట. <laughs> ఎక్కువ స్ట్రెయిన్ స్ట్రెయిన్ ఇవ్వకూడదు దానికి. సో ఒక్కొక్కటి ఒక్కొక్కసారి తెస్తే మనకి కొంచెం తిరిగినట్టు ఉంటుంది, కొత్త విషయాలు తెలుస్తాయి, అలాగే షాపింగ్ చేసుకున్నట్టు ఉంటుంది కదా. అండ్ ఇక్కడ ఇవన్నీ క్రిస్మస్ కోసము అరేంజ్ చేసిన లైట్స్ అనమాట ఇవన్నీ. సో బాగుంది కదండి, చక్కగా చూడటానికి, ఎంజాయ్ చేయడానికి బాగుంది. అంటే నిజానికి తిరిగితే బాగుంటుంది, బట్ ఎక్కువసేపు మనం బయట ఉండలేమండి, అలా అను అనుకుంటాం అంతే, ఎక్కువసేపు ఉండలేము. ఇంకా ఇంకొకటి ఎట్లా అయిపోయిందంటే ఇక్కడికి వచ్చిన తర్వాత బయటకు వస్తే కంపల్సరీ వేడివేడిగా కాఫీ పడబోతుంటే బాడీ స్టేబుల్గా స్టేబుల్గా ఉండట్లేదు అనమాట. ఓ ఊగిపోతుంది ఊగిపోతున్న ఫీలింగ్ నాకు, అంటే బయటకి కనిపిస్తుందో లేదో తెలియదు కానీ లోపల లోపల బాగా ఊగిపోతుంది అనమాట. సో ఇంకా కంపల్సరీ కాఫీ కప్ ఒకటి పట్టుకొని తిరగాల్సి వస్తుందండి. ఇంకా రిటర్న్ బయలుదేరామన్నమాట. సో ఇదండి ఈరోజు షాపింగ్ అయితే ఇలాగ అయింది. సో ఫైనల్గా అయితే నేను లండన్ వీధుల్లో తిరగడానికి కావాల్సిన బట్టలు అయితే కొనుక్కున్నానండి. So that's all for today.